kalyanadurgam నియోజకవర్గంలోని కంబదూరు మండలము, సెట్టూరు మండలము, మున్సిపాలిటీ పరిధిలో ఉన్న దొడగట్ట గ్రామం, సెట్టూరు పరిధిలో ఉన్నటువంటి ఐగార్లపల్లి గ్రామం, కంబదూరు మండలంలో పరిధిలో ఉన్నటువంటి అండేపల్లి, మందాకుర్లపల్లి నుంచి 30 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీని, కాంగ్రెస్ పార్టీని వీడి ysrcp పార్టీలోకి చేరడం జరిగింది. వాళ్ళందరినీ సాదరంగా ఆహ్వానించి రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్లనే కుటుంబాలకు సంక్షేమం, మన నియోజకవర్గం అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని నమ్మి సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళు, కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా వచ్చే సార్వత్రిక ఎలక్షన్స్లో ఈ నియోజకవర్గంలో అభ్యర్థి రంగయ్య గారిని, పార్లమెంట్ అభ్యర్థి శంకరన్న గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పార్టీలకు చేరడం చాలా సంతోషించదగ్గ విషయం. వీళ్ళందరికీ ysrcp పార్టీ ముఖ్య పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మా అందరి వరకు వాళ్ళ కుటుంబాలకు అన్ని రకాలుగా అన్ని వేళలా అందుబాటులో ఉండి వాళ్ళ కుటుంబాలకు ఏ చిన్న సమస్య వచ్చినా మేము వాళ్ళతో కలిసి పోరాడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా ఇంత పెద్ద ఎత్తున గత 2 రోజుల నుంచి వస్తున్నటువంటి వలసలు చూస్తే ysrcp పార్టీ గెలుపు వన్ సైడ్ అయిపోయిందని స్పష్టంగా అర్థమవుతుందని చెప్పి సందర్భంగా రోజుల పాటు పోరాడి.